ఆశ్రమం బాగుంటుంది మీది, ఆశ్రమంలో ఈ ఇటువంటి సపరేట్ స్పెషలైజ్డ్ బ్లాక్ ఒకటి కావాలని చెప్పి చాలామంది విఐపీస్ అడుగుతున్నారు. అంటే హైయర్ అఫీషియల్స్, అలాగే సినీ ఫీల్డ్ నుంచి వీళ్ళందరూ కూడా వీళ్ళు యూజువల్గా కలవాలనుకోరు, మాకు సపరేట్ ఉండాలి సార్ మాకు అని చెప్పి అడుగుతున్నారు. దానికోసం చేస్తున్నారు. చాలామంది ఓల్డ్ ఏజ్ పీపుల్ అడిగేది, సార్ మాకు ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి కాదనట్లేదు, పోతాము అక్కడ ఉంటాము, ఏదో పది మంది ఉంటాము, మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ మెడికల్ సపోర్ట్ అనేది ప్రాపర్గా ఉండదు. అలా కాకుండా మీ దగ్గరే ఇటువంటి మెడికల్ సపోర్ట్తో ఉండేటువంటి ఫెసిలిటీ ఉంటే మాకు బాగుంటుంది కదా అని చెప్పి చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. దానికోసమే ఒక చిన్న బ్లాక్ కడదామని చెప్పి కట్టడం జరిగింది. ఈ సెక్షన్ బేసికల్గా స్టార్ట్ చేయడానికి ఒక సెట్ ఆఫ్ పీపుల్, అంటే కొంతమంది చాలా నీట్గా ఉండాలనుకుంటారు. అంటే వాళ్ళ ఇంట్లో ఉండవలసిన దానికన్నా కూడా ఇంకా బాగుండాలి. హాస్పిటల్ అన్న తర్వాత అంత అంటే హైజీన్ ప్రాపర్ ఉండాల్సి ఉంటుంది. ప్లస్ దానికి తోడు వేరే వాళ్ళతో కలవడానికి ఇష్టపడరు. అంటే వేరే వాళ్ళతో చాలామంది మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, బాత్రూము ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళతో కూడా షేర్ చేసుకోరు అంటారు. అంటే ఇంట్లో ముగ్గురు ఉంటే మూడు బాత్రూమ్లు ఉంటాయి మాకు, మేము వేరే వాళ్ళతో షేర్ చేసుకోవడం మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని కొంతమంది ఫీల్ అయ్యారు. అలా కాకుండా ఈ కొంతమంది ఈ హైయర్ అఫీషియల్స్ ఉంటారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్సు, కలెక్టర్సు, ఇటువంటి వాళ్ళు. వాళ్ళు ఏంటంటే నార్మల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో అంటే కొంచెం కలవడానికి ప్రైవసీ ప్రాబ్లం ఫీల్ అవుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ కోసము ఒక ప్రయారిటీ బ్లాక్ అని చెప్పి మనం తయారు చేసాం ఈ స్టార్ బ్లాక్. దీంట్లో లిమిటెడే ఉంటాయి, అంటే ఆరు రూమ్లు మాత్రమే ఉంటాయి అంతే. ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ ఇచ్చేస్తాం. అది సపరేట్గా వాళ్ళకి మాత్రమే డెడికేటెడ్ సెక్షన్ అన్నమాట ఇది. అలా కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఈ ఎన్ఆర్ఐ క్లయింట్స్ ఉంటారు, అంటే చాలామంది మన సంజీవిని వీడియో కన్సల్టేషన్స్ ప్రొవైడ్ చేస్తుంది రాలేని వాళ్ళ కోసం అని. మనం కూడా చాలామంది చెప్తూ ఉంటాం, మీరు రాలేకపోతే మీ ఇంట్లో నుంచి మీరు వీడియో కన్సల్టేషన్ తీసుకోవచ్చు అని చెప్పి. వాళ్ళు వాళ్ళు బయట చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉంటారు, అంటే ఇండియాలో ఉంటారు వాళ్ళు. ముఖ్యంగా చెప్పాలంటే మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది ఈ సాఫ్ట్వేర్ మీద వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లం అదంతా చెప్పి మనం చెప్పేటువంటి రెమెడీస్ చెప్పిన తర్వాత వాళ్ళు సజెస్ట్ చేసేదంటే, సార్ మా పేరెంట్స్ అక్కడ ఉంటారు, వాళ్ళిద్దరే ఉంటారు, ఇంకెవరు ఉండరు, వాళ్ళకి ఈ సర్వీస్ ప్రొవైడ్ చేయాలి అంటే కొంచెం మీరుంటే కొంచెం మీ దగ్గర పంపిస్తే మీ ధైర్యంగా ఉంటుంది, ప్లస్ అక్కడే చూసుకునేవాళ్ళు. కాకపోతే వాళ్ళు సజెస్ట్ చేసింది ఏంటంటే అందరితో కలిసినట్టు కాకుండా వాళ్ళ కోసం సపరేట్గా ఒక వింగ్ లాంటిది ఏదైనా ఉంటే బాగుంటుంది.
వాళ్ళకి మాత్రమే మీరు డెడికేటెడ్గా మీరు చూసినట్టు ఉంటుంది. మొత్తం గుంపులో కలవాలంటే కొంచెం కష్టం అవుతుంది. అందుకని వాళ్ళకి సపరేట్గా డైట్ ప్రిపేర్ చేయడం, ఏజ్ వైజ్ వాళ్ళకి సంబంధించినటువంటి ప్రికాషన్స్ తీసుకోవడము, ఇలా చూసుకుంటే చాలా బాగుంటుంది కదా సార్ అని చాలామంది అడుగుతున్నారు. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి అడుగుతున్నారు ఇలా. అటువంటిది ఏదైనా వింగ్ ఒకటి తయారు చేయండి సార్ మా కోసం. మనీ ప్రాబ్లం ఉండదు మాకు, కానీ ప్రాపర్ సర్వీస్ అనేది కావాలి, డెడికేటెడ్ సర్వీస్ కావాలని చెప్పి చెప్తున్నాను. అందుకే దీన్ని ఎన్ఆర్ఐ విఐపి బ్లాక్ అని కూడా అంటుంటాం మేము. సో వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళ కోసం ఇది డెడికేటెడ్గా మేము చేస్తూ ఉంటాం. అంటే ఎవరైనా రావచ్చు, ఎన్ఆర్ఐస్ అనే కాదు, ఎవరైనా సరే రావచ్చు. కాకపోతే పూర్తిగా డెడికేట్ మాకు మాత్రమే కాన్సన్ట్రేటెడ్గా సర్వీస్ కావాలి, పర్సనల్ అటెన్షన్ కావాలి అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. అటువంటి వాళ్ళ కోసం మనం ఈ వింగ్ని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇటీవల ఒక క్లయింట్ వీడియో కన్సల్టేషన్ చేయడం జరిగింది. వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉన్నది. ఆమెకి నీ పెయిన్స్ అనుకుంటాను, నీ పెయిన్ ప్లస్ హస్బెండ్కి బ్యాక్ పెయిన్ సంథింగ్ ఏదో ఉంది. సో దానికి మనం వాళ్ళు పంపించిన రిపోర్ట్స్ అవన్నీ చూసేసి, సో దానికి ఏం చేయొచ్చు, ఇంట్లో ఇంట్లో ఎలా మెయింటైన్ చేయాలి అనేది మనం కషాయాలు ఏం తీసుకోవాలో చెప్పడం, ప్లస్ ఈ పుదీనా ఆయిల్ పూసుకోండి, కొంచెం యోగా చేసుకోండి, ప్లస్ ఫుడ్ ఇది మేనేజ్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే తెలుసా, సార్ మీరు ఇన్ని చెప్పారు, ఇన్ని చేసుకునే ఓపిక మాకు లేదు. ఇంట్లో పొద్దున్న లేచి వంట వండుకునే ఓపిక కూడా లేదు మాకు. ఆ నీ పెయిన్స్, బ్యాక్ పెయిన్స్ అంత సివియర్గా ఉన్నాయి. మాకింట్లో ఎవరు లేరు, మేమిద్దరమే ఉంటాం. పిల్లలు ఉన్నారు, పిల్లలు యూఎస్లో ఉన్నారు. వాళ్ళు వచ్చి మా కోసం అయితే ఏం చేయరు, ఏదో ఫోన్లో మాట్లాడి ఇక్కడికి పో అక్కడికి పో అని చెప్పడమే తప్ప మాకంటూ ఇక్కడ కేర్ తీసుకునే వాళ్ళు ఎవరు లేరు. దానికి తోడు మీరు ఎన్ని రకాల కషాయాలు ఎన్ని చెప్తే ఇన్నిసార్లు కాల్చు మేము దాన్ని కాచుకొని తీసుకునేంత ఓపిక కూడా లేదు మాకు. ఫుడ్ కూడా ఒక్కోసారి ఇంట్లో వండుకోలేక హోటల్ నుంచి ఆడి నుంచి ఈడి నుంచి తెప్పించుకుంటాం మేము. ఇలా కాకుండా కొంచెం డెడికేట్ వాళ్ళు డైరెక్ట్ చెప్పారు మాకు, సార్ మీ దగ్గర జనాలు ఉంటారంట, బాగా ఎక్కువ మంది ఉంటారంట, రూమ్కి ఇద్దరు ముగ్గురు అలా ఉంటారంట, అలా ఉన్నప్పుడు మాకు చాలా ప్రాబ్లం అవుతుంది కదా సార్, కొంచెం డెడికేటెడ్గా ఓల్డ్ ఏజ్ వాళ్ళు మీ దగ్గర లిఫ్ట్ లేదు అంట కదా అని చెప్పారు. సో అది అటువంటివి చాలా కేసులు మాకు చాలామంది అడుగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనం ఈ వింగ్ తయారు చేయడం జరిగింది. ఈ సెక్షను కంప్లీట్గా ఒక ఐసోలేటెడ్ లాగా ఉంటుంది, కంప్లీట్ డెడికేటెడ్ లిమిటెడ్ మెంబర్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కేవలం ఆరు రూములు మాత్రమే ఉంటాయి, కంప్లీట్ ఏసీ, అటాచ్డ్ బాత్రూమ్. ఈ సెక్షన్లో ఉన్న వాళ్ళు ట్రీట్మెంట్స్ కోసం బయటకు రారు, వాళ్ళకి సపరేట్గా డెడికేటెడ్గా ట్రీట్మెంట్ సెక్షన్ ఉంటుంది. అదే బిల్డింగ్ మీద పైన సపరేట్గా ఉంటుంది. ఈ పన్నెండు మంది కోసమే ఒక ట్రీట్మెంట్ సెక్షన్, లేడీస్కి ఒక సెక్షన్, జెంట్స్కి ఒక సెక్షన్ ఉంటుంది.
దాంతోపాటు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్స్ ఫిజియోథెరపీ కావచ్చు, లేకపోతే ఆకుపంక్చర్ కానీ, యోగా కానీ, ఇటువంటి అన్నీ కూడా వాళ్ళకి రూమ్లోనే ఇస్తారు. బయటకు వాళ్ళు రారు, కంప్లీట్ అక్కడే ఉంటారు లోపలే. ఫుడ్డు ప్రతి సర్వీస్ కూడా రూమ్ సర్వీసే ఉంటుంది. వీళ్ళకి స్పెషల్గా ఉన్నది రెండు ఫ్లోర్లే, దానికి సపరేట్గా ఒక లిఫ్ట్ ఒకటి ఉంటుంది వాళ్ళకి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు వాళ్ళు ప్రాపర్గా ఫుడ్ తీసుకున్నారా లేదా, యోగా చేశారా లేదా, ట్రీట్మెంట్స్ ప్రాపర్గా అయ్యాయా లేదా, అలాగే వాళ్ళు వాడేటువంటి మెడిసిన్స్ ప్రాపర్గా వేసుకున్నారా లేదా, టైం టు టైం వాళ్ళకి మెడిసిన్ అయిందా, ప్లస్ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, అలాగే బీపీ ఎలా ఉంది, దీని మానిటరింగ్ ఉంటుంది. దీంట్లో అన్నీ కూడా డి డిస్పోజబుల్. అంటే థెరపీకి వెళ్ళేటప్పుడు డిస్పోజబుల్ బెడ్షీట్ ఇస్తారు, డిస్పోజబుల్ గౌన్ ఉంటుంది, డిస్పోజబుల్ చెప్పులు ఇస్తారు, షవర్ క్యాప్లు, గ్లౌసు, ఇవంతా కూడా కంప్లీట్గా అంటే ఫుల్లీ హైజీనిక్ అది ఉంటుంది దాంట్లో. ప్లస్ వాళ్ళకి ఫుడ్ కూడా ఇచ్చేటి కూడా అన్నీ కూడా సపరేట్ డిస్పోజబులే ఇస్తారు పూర్తిగా. వచ్చినప్పుడు బ్రష్ పేస్ట్తో సహా స్టార్ట్ అయిపోతుంది వాళ్ళకి. అంటే శానిటైజర్స్ ఇవ్వడము, హ్యాండ్ వాష్లు ఇవ్వడము, షాంపులు ఇవ్వడం, ఇవన్నీ కూడా టోటల్ ఎవ్రీథింగ్ వాళ్ళకి ఉంటుంది దాంట్లో. ఒక హోటల్లో హోటల్ సర్వీస్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.